హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం, దీంతో పాటుగా ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో, లేదంటే అంతకుముందు నెల పెన్షన్ డబ్బులు కూడా ఎవరికైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెర్ఫ్ అనే సంస్థ కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరికైతే కంటిన్యూగా పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ, అదేవిధంగా మొన్నటిదాకా గత వారం రోజుల నుంచి పంపిణీ చేస్తున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి తిరిగి ఈరోజు కేవలం ఫైనల్గా ఈరోజు వచ్చేసి ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో వారి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో ముందుగా ఈరోజు ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ జిల్లాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను జమ చేయనున్నారు. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు పంపిణీ చేస్తామని, మహాలక్ష్మి పథకం కింద ఈ డబ్బులను విడుదల చేస్తామని ఇచ్చినటువంటి హామీని ఏదైతే ఇప్పటి వరకు నెరవేర్చలేదు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. తిరిగి ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు, దీంతో పాటుగా మూడోది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో ఇక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లను అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయి శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఈ నవంబర్ నెల మూడో వారం నుంచి నవంబర్ నెల చివరి వారం నుంచి ఎన్నికలకు ముందే ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని అయితే అనుకుంటుంది. కానీ కనుక్కొని కారణాల వల్లనైతే ఈ పెన్షన్ డబ్బులను ఇప్పటి వరకు విడుదల చేయలేకపోయామైతే విడుదలనైతే అప్డేట్స్ అయితే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక తిరిగి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ నవంబర్ నెల నుంచే, ఈ నెల చివరి ఆఖరు నుంచే విడుదల చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం, కొత్త పెన్షన్ల పథకం దాదాపు ఈ నెల చివరి ఆఖరి నుంచి పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా ఎవరైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదని అయితే ఎదురు చూస్తున్నారో వారికి చివరిగా ఈ రోజు అయితే ఆ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నారు ఇట్లు సమాచారాన్ని అయితే విడుదల చేసింది. దాదాపు ఈ మనకైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను ఈరోజు చివరిగానైతే అన్ని జిల్లాలలో జమ కానటువంటి లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.